ఒక్కొక్క చేతితో ఒక్కొక్క మడమని పట్టుకుంటూ తలని మెడని వెనక్కి వాల్చాలి. ప్రతిరోజు ఆడపిల్లలు సాధన చేయాలి. మగవాళ్ళు నడుము నొప్పి, మెడ నొప్పి చాలా వరకు తగ్గుతాయి. ఆస్తమా, థైరాయిడ్ ప్రాబ్లమ్ని చాలా వరకు కంట్రోల్లో. తరువాత మీ మోకాళ్ళని బాగా ఎక్స్పెండ్ చేయండి. వజ్రాసనంలోకి రండమ్మా అందరూ కూడా. దీర్ఘమైన శ్వాసను తీసు స్ట్రెచ్ చేయండి. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. శ్వాసని విడిచిపెడుతూ చేతులు నేలకి బాగా సాగదీస్తూ గడ్డాన్ని నేలకి తాకించాలి. గడ్డాన్ని నేలకి తాకిస్తూ చేతుల్ని ముందుకు సాగదీయాలి. శశింకాసన. శశింకము అంటే కుందేలు. కుందేలు పోలిన విధంగా మన దేహాన్ని తీసుకురావాలి. ముఖ అవయవాలకి రక్త ప్రసరణ జరుగుతుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. మనస్సు నెమ్మదిగా శ్వాసని తీసుకుంటూ చేతులు రెండు కూడా పైకెత్తుతూ నెమ్మదిగా నెమ్మదిగా చేతుల్ని రిలీజ్ చేస్తూ అలానే ఉండండి. ఆసనాన్ని చేతులు రిలీజ్ చేయండి, కాళ్ళు దగ్గర చేయొద్దు, అలాగే ఉండండి. ఒక దీర్ఘమైన శ్వాసని తీసుకోండి. శ్వాసని నిదానంగా విడిచిపెట్టాక మరలా చేతులు రెండు కూడా పైకి తీసుకోండి. మీ కుడి చేతిని ఎడమ వీపు మీద పెట్టండి. కుడి చేతిని ఎడమ వీపు మీద పెట్టండి. ఎడమ చేతిని కుడి వీపు పైన పెడుతూ ఉత్తాన మండూకాసన. మీ వెన్నెముక నిటారుగా ఉండాలి, మెడని నిటారుగా పెట్టుకోవాలి, శ్వాసని నిదానంగా తీసుకోవాలి, శ్వాస నిదానంగా విడిచిపెట్టాలి. ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనిస్తూ ఆసన స్థితి నెమ్మదిగా రెండు చేతుల్ని పైకెత్తాలి. నెమ్మదిగా పక్క నుంచి చేతుల్ని కిందకి దించుతూ నిదానంగా శ్వాసని తీసుకోండి. శ్వాసని నెమ్మదిగా విడిచిపెడుతూ రెండు కాళ్ళని ముందుకు తీసుకురండి. దండాసన స్థితికి తీసుకురావాలి. చాలా మంది కుడివైపు వెనక్కి చూడండి. మీ దేహంలో ఇన్సులిన్స్ ప్రొడ్యూషన్ అనేది చాలా తగ్గిపోతూ ఉంటది. షుగర్ లెవెల్స్ పెరిగిపోవడం, ఇన్సులిన్స్ సరిగ్గా ఉత్పన్నం అవ్వకపోవడం జరుగుతున్న సమయంలో, లేదంటే చాలా ఎక్కువ షుగర్ లెవెల్స్ ఉన్న ప్రతిరోజు వక్రాసన సాధన చేయండి. మీ శరీరంలో ఇన్సులిన్స్ మళ్ళీ ప్రొడ్యూస్ అవుద్ది. షుగర్ వ్యాధిని కంట్రోల్లోకి తీసుకొచ్చే ఆసనంలో ఉత్తమమైన ఆసన వక్రాసన. నెమ్మదిగా మీ ఎడమ చేతిని పైకెత్తాలి, ఎడమ చేతిని క్రిందకి దించాలి. తరువాత కుడి కాళ్ళని నెమ్మదిగా దండాసన స్థితికి మరలా శరీరాన్ని తీసుకురావాలి. ఇప్పుడు మీ ఎడమ కాళ్ళని మడుద్దాం. రెండో వైపు కూడా ఇదే ఆసనాన్ని పునరావృతం చేద్దాం. మీ ఎడమ కాళ్ళని మడవండి, ఎడమ చేతిని నేలపైన పెట్టండి. మీ కుడి చేతిని పైకెత్తండి శ్వాస తీసుకుంటూ. ఆ కుడి చేతిని నెమ్మదిగా ముడుపు తరువాత తప్పిస్తూ ఎడమ పాదం చిటికెన వేల దగ్గర పెట్టండి.
కుడి చేతిని ఎడమ పాదం దగ్గర పెట్టండి నేలపైన. ఎడమ వైపునకు అందరూ కూడా వెనక్కి చూడండి. ఆసన స్థితిలో నెమ్మదిగా శ్వాస తీసుకుంటారు. నిదా కాళ్ళని కిందకి దించుతూ నిదానంగా శ్వాస తీసుకోవాలి. శ్వాసని నెమ్మదిగా విడిచిపెట్టాలి. పైకెత్తాక వెనక్కి లాగండి, గెడ్డాన్ని నేలపైనే పెట్టండి. సలభాసన సాధనంలో అలానే ఉందాం. నెమ్మదిగా ఆసనాన్ని రిలీజ్ చేయాలి. సేతుబంధాసన. సేతుబంధం అంటే ఒక వంతెన నిర్మాణం విధంగా మన దేహాన్ని తీసుకురావాలి. కాళ్ళు రెండు దగ్గరగా తీసుకురండి. ముడుకులు ఆకాశం వైపు చూస్తున్న విధంగా కాళ్ళు దగ్గరగా తీసుకురండి. ముడుకులు ఆకాశం వైపు చూస్తున్న విధంగా కాళ్ళు రెండు దగ్గరగా తీసుకురండి. పాదాలు ముడుకుల మధ్య కొంచెం దూరం మెయింటైన్ చేయండి. కాళ్ళు ముడుకుల మధ్య దూరంని మెయింటైన్ చేయండి. మీ పట్టీలు పెట్టుకునే చోటు దగ్గర చేతులతో పట్టుకోండి. పట్టీలు పెట్టుకునే చోటు దగ్గర చేతులతో పట్టుకోండి. కాళ్ళు ముడుకులు బాగా దూరం చేయండి. ఇంకా దూరం పెట్టండి. ఇంకా ఎక్స్పెండ్ చేయండి ముడుకుల్ని, తొడకండరాల్ని. నెమ్మదిగా నడుముని పైకెత్తుతూ తల భుజము నేలపై ఉంచుతూ నడుముని పైకెత్తాలి. కాళ్ళు నేలపైనే ఉండాలి, నడుము పైకెత్తాలి. వెరీ గుడ్. సేతుబంధాసన ఇది. ఇలా పైకెత్తండి నడుముని. వెరీ గుడ్. నడుము నొప్పిని తగ్గిస్తుంది, థైరాయిడ్ ని తగ్గిస్తుంది. ఇంకా నడుము పైకి లేపాలి. ఆసన స్థితిలో అలాగే ఉండాలి. నడుము నొప్పితో బాధపడే వాళ్ళు ప్రతిరోజు సాధన చేయాలి. ఇంకా నడుము పైకి లేపాలి. మెడని తలని నేలపైనే ఉంచాలి. ఎడమ ముక్కు రంధ్రము ద్వారా నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి. మీ ఉంగరపు వేళ్ళు చిటికెన వేళ్లతో ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసివేస్తూ కుడి ముక్కు రంధ్రాన్ని తెరిచి నెమ్మదిగా శ్వాసని కుడి ద్వారా విడిచిపెట్టాలి. తరువాత కుడి ద్వారా కూడా నెమ్మదిగా లోపలిని నెమ్మదిగా విడిచిపెట్టాలి. మరలా ఎడమ ముక్కు రంధ్రం ద్వారా నెమ్మ వెరీ గుడ్. Stop, stop. ఉచ్ఛ్వాసని శ్వాసని గమనించండి. మనస్సుని శ్వాస మీదనే నిలపండి. తరువాత ప్రాణాయామం. పాదాలు స్ట్రైట్ గా ఉండాలి. ఒక పాదం పక్కన పాదం ఉండాలి. పాదాన్ని లింక్ చేయరాదు. శ్వాసని విడిచిపెడుతూ ఆసన స్థితిలో అలాగే ఉండాలి. మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది, గ్యాస్ ట్రబుల్ని తగ్గిస్తుంది. చాలా మీ యొక్క ప్రాణ సమాన ఉదాన అపాన వ్యా వాయువుల్ని సమానంగా తీసుకొచ్చి ఒకే దగ్గర కలుపుతుంది కూడా ఈ ఆసనం. ఎవరికి గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాకుండా, మోకాళ్ళ నొప్పులు రాకుండా కాపాడుతుంది ఈ ఆసన. ఉంటే తగ్గిస్తుంది. ఆసనంలో అలాగే ఉండాలి. గడ్డాన్ని అంటించండి, తల పైకెత్తుతూ మోకాళ్ళకి అంటించండి.
మీ ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనించండి. శరీరానికి విశ్రాంతినివ్వండి. మీ శ్వాస పైన మీ ధ్యాసను పెడుతూ శరీర అవయవాలకి విశ్రాంతినివ్వండి. అమృతాసనంలో విశ్రాంతినివ్వాలి శరీరానికి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసలపైనే మనస్సుని నిలుపుతూ మీ కాళ్ళ వేళ్ళ నుంచి తల వెంట్రుకు వరకు ప్రతి ఒక్క శరీర అవయవానికి సంపూర్ణ విశ్రాంతినివ్వాలి. అలానే ఉండాలి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాల పైన మనస్సుని పెట్టండి. కాళ్ళని భూమికి జానడెత్తులో అలాగే ఉంచండి. మీ పొట్ట కండరాలు గట్టి పడతాయి. పొట్టని తగ్గించే విధంగా ఉంటుంది ఈ ఆసన ఉత్తాన పాదాసన. నెమ్మదిగా శ్వాసను విడిచిపెడుతూ కాళ్ళని కిందకి తీసుకురావాలి. పడుతున్న వాళ్ళు, మీ శరీరానికి విశ్రాంతిని ఇవ్వాలనుకున్న వాళ్ళు అలసటతో ఉండేటప్పుడు ఇంటికి వచ్చాక ఖచ్చితంగా ఇటువంటి సాధన చేయండి. నడుము నొప్పి తగ్గుతుంది, శరీరానికి విశ్రాంతినిస్తుంది ఈ మకరాసన. కాళ్ళని బాగా దూరం పెట్టండి, ఎంత సాగితే అంత. తరువాత ఆసన భుజంగాసనం చేద్దాం. కాళ్ళు రెండు దగ్గరగా తీసుకోండి, కాళ్ళు రెండు దగ్గరగా పెట్టుకోండి. చేతులు రెండు భుజాల కింద పెట్టండి. చేతులు భుజాల కింద పెడుతూ శ్వాసని తీసుకుంటూ నెమ్మదిగా నడుముని పైకి లేపండి. భుజంగాసన నడుము నొప్పిని తగ్గిస్తుంది, ఆస్తమా ప్రాబ్లాన్ని తగ్గిస్తుంది, శ్వాస నాళాలు ఓపెన్ అయ్యి శ్వాసక్రియ సక్రమంగా జరుగుతుంది. భుజంగాసన స్థితిలో అలానే ఉండాలి. కాళ్ళు రెండు దగ్గరగా పెట్టాలి వెనకకి. మెడని వెనక్కి వాల్చాలి, నడుముని వెనక్కి వాలుస్తూ ఆసన స్థితిలో అలానే ఉండాలి. నెమ్మదిగా శరీరాన్ని కిందకి మకరాసన స్థితికి తీసుకురావాలి. నిదానంగా శ్వాస తీసుకోవాలి. శ్వాసను నెమ్మదిగా విడిచిపెట్టాలి. తరువాత ఆసన.
యోగా మాస్టర్లకి అందరికీ, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ పవన్ కళ్యాణ్ గారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ ప్రోగ్రాంకి ఎంతోమంది వచ్చినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యోగా చేస్తే ప్రతిరోజు అసలు ఏ ఎలాంటి రోగాలు కూడా రావు, చాలా దూరంగా కూడా ఉండొచ్చు, చాలా హ్యాపీగా కూడా ఉండొచ్చు, హెల్తీగా కూడా ఉంటారు అందరూ.
మనం ప్రతిరోజు కూడా మనకు మాస్టర్లు దగ్గర దగ్గర ఒక టెన్ ఐటమ్స్ మనకు చూపించారు. అవన్నీ కూడా మనం ప్రతినిత్యం చేస్తే ఎలాంటి రోగాలు మన దగ్గరికి రావు. ప్ర- ప్రత్యేకంగా లేడీస్కి కొన్ని యోగాలు చేయించారు మనకు. అలాంటివి కంటిన్యూ చేస్తూ ఉంటే థైరాయిడ్ కానీ, నడుము నొప్పులు కానీ ఎలాంటివి రాకుండా దూరంగా మనం ఆయుర ఆరోగ్యాలతో ఉంటామని నేను మనస్ఫూర్తిగా నేను నమ్ముతూ మిమ్మల్ని అందరినీ కూడా నమ్మాలని కోరుకుంటున్నాను.